గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని సంవత్సర కాలం పరిపాలిస్తూ ఉన్నారు, సుపరిపాలన ఇస్తున్నారు. దాంట్లో తొలుడు అనే కార్యక్రమాన్ని మరి జొన్నలగడ్డ గ్రామంలో మరి నల్లపాటి శివరాంప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. గ్రామ నాయకులు పెద్దలందరూ కూడా రావటం జరిగింది. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ కూడా ఎంతో సంతోషంగా వాళ్ళ ఉమ్మడి కుటుంబం ఏర్పడింది. ఒక విజయయాత్రలాగా మనం ముందుకెళ్తున్నాం. మన కార్యక్రమం మొత్తం కూడా ప్రజలకి ఏదైతే అందుబాటులో లేదో తెలుసుకోవాలి. కొన్ని ఇళ్లలో పెన్షన్ రాకపోవచ్చు, కొన్ని ఇళ్లలో మరి తల్లికి వందనం రాకపోవచ్చు, అదేవిధంగా మరి రేషన్ కార్డులు ఉండకపోవచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు ఉండకపోవచ్చు. వీటన్నిటిని కూడా గడప గడపకి వెళ్ళి మనం కనుక్కొని సచివాలయం సిబ్బంది, నాయకులు అందరూ కూడా కలిసి కలుసుకొని ప్రజలకి నష్టం జరగకుండా చూడాలి. ఇటువంటి బాధ్యత చేపట్టి తొలిఅడుగు కార్యక్రమాన్ని ప్రతి గడపకి వెళ్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మనం నెల రోజులు కూడా చేస్తూ ఉన్నాం. అందరం కూడా విజయవంతం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు తొలి అడుగు కార్యక్రమానికి వెళ్తున్నారు, గ్రామాల్లోకి మినిస్టర్లు వెళ్తున్నారు, స్పీకర్ గారు వెళ్తున్నారు, మరి కార్యకర్తలు వెళ్తున్నారు, మహిళలు అందరూ వెళ్తున్నారు. ఎవ్వరు కూడా ఖాళీగా ఉంటారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం మనం అందరం కూడా ప్రజలు బాగుండాలి, బాగా చదువు చెప్పించాలి. అందుకని తల్లికి వందనం అనేది వేయటం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు కోటి రూపాయలు తల్లికి వందనాన్ని మరి బ్యాంకులో మనం డిపాజిట్ చేయడం జరిగింది. తల్లి.